ఓటుకు నోటు పంపిణీ వ్యవహారంలో నిన్న రాత్రి నుంచి డబ్బులు పంపిణీ చేస్తామని ప్రజల్ని అక్కడే నిలబెట్టిన వైసీపీ నేతలు ఓటుకు 2500 రూపాయలకు బదులుగా 500 రూపాయలు మాత్రమే ఇస్తామనడంతో ఎదురు తిరిగిన స్థానికులు గట్టిగా నిలదీసి అడ్డగించడంతో వారి వద్ద ఉన్న డబ్బుతో ఓటుకు 2000 రూపాయలు వేలు చొప్పున ఒక 15 మందికి ఓటుకు నోటు పంపిణీ చేసిన వైసీపీ శ్రేణులు. సుమారు కొండ్రుప్రోలు మెట్టలో 200 మందికి ఓటుకు నోట్లు పంపిణీ చేయాల్సి ఉండగా 3 లక్షలు తీసుకువచ్చి కేవలం 15 మందికి మాత్రమే వేప చెట్టు వద్ద ఉన్న ఒక గదిలో 2000 రూపాయలు నోట్లు పంపిణీ చేశారని వాపోయిన స్థానికులు వైసీపీ నేతలు డబ్బులు ఇస్తామనడంతో నిన్న మధ్యాహ్నం నుంచి ఇక్కడే ఎండలో ఇబ్బందులు పడుతున్నామని వాపోయిన బాధితులు.
వాళ్ళే ఇవ్వాలి, వాళ్ళే ఇవ్వాలి.
డబ్బులు అయిపోయినాయి అంటున్నారన్న.
3 లక్షలు తెచ్చామన్నారు. కరెక్ట్గా మహా అంటే 15 మందికి ఏమో అందే, అంతే, అంతవరకే. క్యాష్ అయిపోయింది, మళ్ళీ ఫోన్ చేయాలంటున్నారు. విశాల్ గారు వస్తారా ఇయ్యి అని చెప్తున్నారు. ఇప్పుడు విశాల్ గురించి ఆలోచించి కూర్చుంటే ఇప్పుడు 5ంటికి ఓట్లు వేయాలి మేము. మీరు డబ్బులు పంచుతామని ఆశ పెడతాం ఎందుకు? ఇవ్వము అంటే వెళ్ళిపోతాం. మా ఓటు మేము వేసుకుంటాం. ఇస్తామని ఆశ ఎందుకు పెట్టాలి? ఇవ్వకూడదు అలాంటప్పుడు, చెప్పకూడదు అలాంటప్పుడు. మా ముందు క్యాష్ ఇచ్చి బంగారావు ఆ గణపతిరావు గారు, ఆ గణపతి గారు నా మీద, మా అక్క మీద మిస్బిహేవ్ చేశాడు. అక్కడ ఏమని చేస్తున్నాడు? నువ్వు జనసేన పార్టీలో తిరిగి జెండా అట్టుకున్నావు, నువ్వు ఎవరితో నీకు ఎందుకు ఇవ్వాలి అంటున్నాడు. ఏంటి పార్టీ విషయం మాట్లాడకూడదు. డబ్బు పంచేటప్పుడు, ఓటేసేటప్పుడు పార్టీ విషయం మాట్లాడకూడదు, ఓటు గురించే మాట్లాడాలి, అంతేనా కాదా సార్? జనసేన ఏంటి, వైఎస్ఆర్సీపీ అంటే మాకు గవర్నమెంట్ ఏ ప్రభుత్వం ఏది మంచి చేస్తే అదే కావాలి మాకు. మేము మా ఇష్టం అండి. అది మాకు నచ్చిన వాళ్ళకే ఓటేస్తాం. మీరు చెప్తే ఏం కదండి మా నిర్ణయం.
ఇప్పుడు ఎన్ని గంటల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
24 గంటలు అయ్యాలతో, 24 గంటలు అయ్యాలతో, నిన్న నుంచి వెళ్తూ 24 గంటలు అయిందన్న.
తమ్ముడిది.
ఏమండి, ఎలాగైతే అలా చెప్పండి. నాకు ఒక్కదానికే కాదు, ఒక్క ప్యానే కదా, కొన్ని 10 మంది లేం కదా. నువ్వు ఒక్క తిప్పిస్తే బయటకు గెంటేసారు చర్చిలాగా.
అటువైపు పక్క అంటే 2500 ఇస్తారంటే
అదే వీడియో తీసుకుని మాట్లాడండి, మాట్లాడండి.
అదేనా న్యాయం?
మాట్లాడు, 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 మాట్లాడు.
ఎందుకంటాడు?
కొడుకు లేరు, కొమ్ము లేరని.